అండ్ శారీ మొత్తం కూడా మీకు జరీ లైన్స్ అయితే వస్తాయి. ఫ్యాన్సీ ఐటమ్. బార్డర్ కూడా చూడొచ్చు, బిగ్
మనకి కంచి బార్డర్ మేడం ఇది.
అవును.
మ్యాంగో డిజైన్ విత్ వీవింగ్ అన్నమాట. ఈ శారీస్ అయితే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేస్తారండి.
శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. చాలా డిఫరెంట్ ఉంటది అనమాట. డ్యూయల్ షేడ్ అంటారు కదా, సో అట్లా అండి. మొత్తం వర్క్ వస్తుంది అనమాట. బుటీస్ ఉంటాయి.
చూడండి ఎంత
శారీ ప్యూర్ ఒరిజినల్ లెనిన్ బేస్ లో ఉంటది అనమాట.
మంచి ఫ్లవర్స్ డిజైన్ అండి.
ఓకే అండి.
మంచి big flower design.
And border చూడొచ్చు.
ఎక్సలెంట్ మేడం. ఇది మనం బనారసి ఫ్యాబ్రిక్ లో చూస్తాం.
శారీ లుక్ అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి.
కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది మేడం.
చాలా బాగుంది అసలు.
కదా, కంప్లీట్ మరూన్ షేడ్ కదండి.
అవును.
దీని ప్రైస్ నమ్ముతారండి ఎంత ఉంది?
చాలా బాగుంది ప్రింట్ అయితే, ఎందుకంటే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో.
కంప్లీట్ వీవింగ్ అండి. చాలా మందికి డౌట్ ఉంటుంది ప్రింట్ అని.
చూడొచ్చు, మొత్తం ఇట్లా చిన్న థ్రెడ్ బోర్డర్ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ బెస్ట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు శారీస్ కావాలి, మీ బిజినెస్ డెవలప్ అవడానికి మంచి కలెక్షన్స్ కావాలి తక్కువ రేట్లో అనుకుంటే కనుక అర్బాజ్ టెక్స్టైల్స్కి విజిట్ చేయాల్సిందే. ఇప్పుడు మేమైతే ప్రెజెంట్ ఉన్నాము అర్బాజ్ టెక్స్టైల్స్ సెకండ్ బ్రాంచ్ అయినా మీకు సికింద్రాబాద్ బ్రాంచ్లో అండి.
సికింద్రాబాద్.
నియర్ బై చెప్పాలి అనుకుంటే ప్యారడైజ్ హోటల్ పక్కనే బిసైడ్ లో అయితే సో ఇక్కడ మనకి ఎన్ని ఫ్లోర్స్ ఉంటే కంప్లీట్ గా four five ఫైవ్ ఫ్లోర్స్ ఉంటది.
ఫోర్త్ బిల్డింగ్ అండి. five floor ఉంది.
అండ్ మీకు ఫ్లోర్ వైజ్ ఐటమ్స్ ఉంటది.
అవును మేడం, ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు మీకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పట్టు sarees, bridal wear sarees, normal fancy sarees అంత అనమాట. ఇప్పుడు దసరా కలెక్షన్స్ అయితే చాలా మంది అడుగుతున్నారండి, మేడం దసరా కలెక్షన్ చూపియండి అన్నట్ట. దానికోసం అండి దసరా కలెక్షన్స్ ఫుల్ వచ్చేసింది అర్బాజ్ టెక్స్టైల్లో.
ఓకే.
మీకు ఎక్కడ దగ్గర అయితే మీరు అక్కడ వెళ్ళొచ్చండి. చార్మినార్ బ్రాంచ్లో కూడా ఫుల్ కలెక్షన్స్ ఉంది అండ్ సికింద్రాబాద్ బ్రాంచ్లో కూడా ఫుల్ కలెక్షన్స్ వచ్చేసిందండి. చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు కలెక్షన్స్కి. దానికోసం మనం కస్టమర్ స్పెషల్ గురించి అన్నమాట వీడియో అనేది చేస్తున్నాము. కొన్ని శాంపిల్స్ అయితే మేము ముందుకి తేయడం జరుగుతుందండి. ఇంకా కలెక్షన్ చూడాలంటే మీరు రెండు బ్రాంచ్కి విజిట్ చేయండి. సికింద్రాబాద్ ప్లస్ చార్మినార్ బ్రాంచ్కి కలెక్షన్స్ అయితే అద్రిపోయిన అనమాట. అండ్ రేంజెస్ కూడా రీజనబుల్స్ ఉన్నాయండి, మీరు కంపేర్ చేయొచ్చు మార్కెట్ నుంచి. అండ్ ఇప్పుడైతే కొన్ని కలెక్షన్స్ అయితే మీ ముందుకి తేయడం జరిగింది, అది కూడా చూసేసుకుందాం.
సో ఫస్ట్ అయితే మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ లో చూపిస్తున్నాము, ఎందుకంటే ఈ నవరాత్రికి చాలా మంది అడుగుతుంటారు. సో చూడొచ్చండి, పళ్ళు చూడొచ్చు first of all. And sari మొత్తం కూడా మీకు జరీ లైన్స్ అయితే వస్తాయి. ఫ్యాన్సీ ఐటమ్, బోర్డర్లో కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మంచి కలరు, మంచి డిజైన్. బ్లౌజ్ అయితే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. ఇట్లా జరీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా బ్లౌజ్ లో, శారీ మొత్తం వచ్చేసినాయి.
అండ్ యూనిఫామ్ లో చాలా ఉన్నాయండి మన దగ్గర. మీకు థౌసండ్ పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
కస్టమర్స్ ఇప్పుడు యూనిఫామ్ కి చాలా అడుగుతున్నారు. డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్.
అసలు ఎంత బాగుందనండి నిజంగా.
ట్రెండీ కలర్ అండి, ఆరెంజ్ కి రెడ్డిష్ కలర్ అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఫుల్ ట్రెండీలో అండి. ఇప్పుడు ఏంటంటే మేడం, మొన్న కూడా మనం వినాయక చతుర్థి కూడా ఈ కలెక్షన్ చూపించాం అనమాట. ఇందులో కాకుండా వేరే ప్యాటర్న్స్.
ఓకే.
మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా మంది కస్టమర్ హ్యాపీగా అంటే కలెక్షన్స్ దొరికినాయి.
వెళ్ళారా? ఓకే. సో బార్డర్ కూడా చూడొచ్చు, బిగ్
మనకి కంచి బార్డర్ మేడం ఇది.
అవును.
ఇది సెమీ డోలా సిల్క్ ఉంటుంది.
ఓకే. బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు ఎన్ని బల్క్ వైజ్ క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ అవైలబుల్ ఉంటుంది మేడం. ప్రైస్ అనేది వేరే వేరే ఉంటుంది మేడం. ఇది ఫోర్ ఫార్టీ రేంజ్ ఉంది.
ఓకే.
అండ్ ఇక మీ ఇలా పింకిష్ కలర్ లో కావాలి, రెడ్డిష్ కలర్ లో కావాలి, అన్ని కలర్స్ లో ఉంటాయి.
ఆరెంజ్ లో.
ఆరెంజ్ అండి, ఆరెంజ్ కి వైలెట్ అన్నమాట.
ఓకే.
ఇప్పుడు యూనిఫామ్ కోడ్ అండి, గ్రూప్ కలెక్షన్ చాలా అడుగుతున్నారు కదా మేడం. ఇది కూడా మనకి
ఎంత బా- మొత్తం వీవింగ్ వచ్చినాయి కదా?
అవును madam, complete mango design with weaving అన్నమాట.
ఓకే.
కంప్లీట్.
ఓకే, పళ్ళు ఇట్లా వస్తుంది.
దీనికి హైలైట్ అంటే ఇది contrast blouse madam.
Okay.
Excellent అన్నమాట, మీరు చూడొచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only four seventy rupees madam.
So ఇందులో మీకు ఆరెంజే కాదు, ఈవెన్ వేరే డిఫరెంట్ కలర్స్ కావాలి
ఆ కలర్స్ ఉంటాయి మేడం, కలర్ చార్ట్ ఉంటుంది. మీకు ఎన్ని కలర్స్ కావాలంటే ఎయిట్ కలర్స్ ఉన్నాయి మేడం. ఎయిట్ కలర్స్ లో మీ చాయిస్.
Okay.
And ఇక్కడే అండి మనకి బనారస్ తో ఫ్యాన్సీ శారీస్ తో పాటు మన జారా సెక్షన్, మాది ఓన్ సిగ్నేచర్ బ్రాండ్.
కదా?
అవును మేడం.
అవును.
మా కస్టమర్ ఫేవరెట్ కదా మేడం ఈ సెక్షన్ అంతా జరా శారీస్ మేడం.
ఓకే.
జరాలో కూడా ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. అండ్ ఈ శారీస్కి అయితే కస్టమర్కి తెలిసి ఉంది, return and exchange within hundred days అండి. ఈ శారీస్ అయితే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తారండి. కంప్లీట్ మీరు కలెక్షన్ చూడొచ్చు. మీకు ఈ జారాలో కూడా టూ సెవెంటీ సెవెన్ అండి.
కదా?
జారాలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. మీకు సింగిల్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఓకే.
మీరు చూడొచ్చు, కంప్లీట్ సెక్షన్ మేడం. దీంతో పాటు మన దగ్గర ఇలా కాటన్ శారీస్.
కాటన్స్ కూడా ఉన్నాయి.
మంచి మల్మల్ కాటన్ శారీస్ మేడం. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు మేడం. ఇది అంతా త్రీ డి ప్రింట్ ఉంటుంది.
ఓకే.
మంచి త్రీ డి ప్రింట్ తో డిజిటల్ ప్రింట్ అన్నమాట.
ఓకే, బ్లౌజా?
అవునండి.
ఇది బ్లౌజ్ ఇట్లా సపరేట్ వస్తుంది.
ఇది అంతా శారీ లుకింగ్ అండి. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్.
అవును.
మంచి యాష్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి హైలైట్ అంటే ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఇచ్చారండి బ్లౌజ్ కూడా.
ఓకే.
అండ్ ఇందులో ప్యాటర్న్స్ కూడా ఉంటాయి మేడం. ఇలా కలంకారీ ప్యాటర్న్, మంచి ఫ్లవర్ ప్యాటర్న్, ఇలా ఇక్కత్ ప్యాటర్న్.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only three sixty rupees madam.
Three sixty.
ఇంకా చాలా ఉన్నాయి మేడం ఇలా టిష్యూ ఫ్యాన్సీలో మేడం. మనం సెలెక్టెడ్ పీసెస్ చూస్తున్నామండి.
అవును, చాలా కలెక్షన్స్ విజిట్ చేస్తే టిష్యూలోనే ఫ్యాన్సీ ఐటమ్స్ అండి మొత్తం.
ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సూపర్ ఉందండి ప్యాటర్న్ అయితే, అదిరిపోయింది, మీరు చూడొచ్చు.
ఓకే.
మంచి లైట్ వెయిట్ అండి.
చాలా, అవును.
కానీ పళ్ళు ఎక్సలెంట్ ఉంది.
సో శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుందండి. చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట ప్రింట్ కూడా చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు డిజిటల్ ప్రింట్ లోనే డిఫరెంట్ వస్తుంది.
మంచి ఫ్లవర్ డిజైన్ టైప్. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి madam.
Okay.
Catalogue design pattern ఉంది. అండ్ కంప్లీట్ మేడం జారాతో పాటు మీకు ఇలా మంచి ఫ్యాన్సీ వర్క్ శారీస్, పట్టు శారీస్, పట్టు శారీస్ అండ్ ఇలా వర్క్ శారీస్ మేడం.
పట్టు items, fancy items. ఓకే.
ఇప్పుడు కూడా ఇవి కూడా ఫుల్ ట్రెండీలా ఉన్నాయి.
ఓకే.
టూ షేడ్లో మంచి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి.
డ్యూయల్ షేడ్ అంటారు కదా, సో అట్లా అండి. మొత్తం వర్క్ వస్తుంది అనమాట, బుటీస్ ఉంటాయి శారీ అంతా చూడండి.
చూడండి ఎంత బాగుంది, మంచి కట్ వర్క్ బార్డర్ ప్యాటర్న్ వచ్చేసి సూపర్ ఉంది మేడం.
ఓకే. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మేడం.
ఓకే, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇలా వచ్చేసిందండి బ్లౌజ్.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చినాయండి దీంట్లో?
ఇందులో మేడం ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చాయి మేడం.
ఓకే,
ప్రైస్ వచ్చేసి six ninety rupees.
Only six ninety అంట, డ్యూయల్ షేడ్ లో వర్క్ శారీస్.
ఇంకా చాలా ఉన్నాయి మేడం, చూడొచ్చు మీరు.
అవును.
కలెక్షన్స్ అయితే ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు అటువైపు కూడా చూడొచ్చు.
ఓకే, అవును.
కలెక్షన్స్ అయితే అదిరిపోయినాయి మేడం. ఇప్పుడు దసరా కలెక్షన్ ఫుల్ వచ్చేసినాయి అర్బాజ్ టెక్స్టైల్లో.
ఇక్కడ కూడా చూసుకుంటే మీకు లెనిన్ బేస్ లో కావాలి అనుకున్న ఫ్యాన్సీ శారీస్ అండి.
అవును మేడం, ఇప్పుడు అడుగుతున్నారు చాలా మంది ఈ ప్యాటర్న్స్ లెనిన్ కాటన్లో.
ఓకే,
ఇది ఆఫీస్ వేర్ టీచర్స్కి ఈజీగా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకో.
ఎంత బాగుందో చూడండి. లెనిన్ అండి, ప్యూర్ ఒరిజినల్ లెనిన్ బేస్ లో ఉంటది అనమాట.
కలంకారీ ప్యాటర్న్
సో చూ
చూడండి, పళ్ళు వచ్చేసింది మేడం. ఫ్యాన్సీ టెజల్స్ ఉంటాయి.
ఓకే,
మంచి కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చేసింది, సూపర్గా ఉంది.
బ్లౌజ్ కూడా చక్కగా డిఫరెంట్ ఇచ్చారండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్తో ఇందులో కూడా మేడం మీకు light colours, dark colours ఇలా చూడండి, ఇది కనిపిస్తుంది మీకు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. okay, కవర్ పిక్చర్ ఫోర్ కలర్స్ అండి, చిన్న సెట్ వచ్చింది.
ప్రైస్ వచ్చేసి four ninety rupees madam, four ninety.
Only four ninety. Okay
Next ఇంకొకటి చూస్తున్నాం ప్యాటర్న్. ఇది లెనిన్ టైప్లో వచ్చేసింది.
ఓకే, మొత్తం చెక్స్ వచ్చినట్టున్నాయి దీంట్లో.
మొత్తం చెక్స్ వచ్చేసి పోచంపల్లి ప్యాటర్న్తో పళ్ళు వచ్చేసింది, టెజల్స్ ఉన్నాయి.
ఓకే చూడండి, టజల్స్.
మంచి ఫ్లవర్స్ డిజైన్ అండి, మంచి బిగ్ ఫ్లవర్ డిజైన్.
ఓకే అండి.
ఇది కూడా price వచ్చేసి four ninety rupees అండి, Five four ninety.
And blouse only four ninety.
And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, చూడొచ్చు మీరు.
Okay.
అటువైపు వెళ్తే మీకు daily wear saris, fancy saris ఉన్నాయి. అండ్ ఇటువైపు కూడా అండి మనకి డోలా సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
సో ఇక్కడ అంతా ఏం చూపించాలో కూడా అర్థం కావట్లేదండి, కలెక్షన్ అయితే ఫుల్ ఉంది.
ఇంత కలెక్షన్స్ ఉన్నాయి మేడం, మీరు కంప్లీట్ చూడొచ్చండి. స్టోర్ అంతా నిండిపోయింది మేడం కలెక్షన్స్తో.
ఓకే, అవును.
అసలు మనం చూపిస్తే వన్ డే కూడా సరిపోదు, ఇంత కలెక్షన్స్ ఉన్నాయి.
సో ఇట్లా హజ్రక్ ప్రింట్స్ కూడా ఉన్నాయి కదా. ఓకే, ఆ సారీ కూడా బాగుందండి.
అవును, సూపర్ ఉంది మేడం కలర్ కాంబినేషన్
చాలా బాగుంది అసలు. మెయిన్ కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ కూడా కొత్తది కదా ఇది, న్యూ ఫ్యాబ్రిక్ అండి.
అదిరిపోయింది. న్యూ ప్యాటర్న్ అండి. పళ్ళు మేడం మంచి పికాక్ పికాక్ వీవింగ్ తో.
ఓకే, అండ్ బోర్డర్ చూడొచ్చు.
ఎక్సలెంట్ మేడం. ఇది మనం బనారసి ఫ్యాబ్రిక్ లో చూస్తామండి ఈ బార్డర్.
చాలా డిఫరెంట్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ శారీస్ లో కాంట్రాస్ట్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, in just five thirty rupees.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఓకే, ఎంత ఉందండి శారీ ప్రైస్ ఇది? Only five thirty. Okay.
ఇందులో కలర్స్ చూడండి, మంచి కలర్స్ ఉన్నాయండి. ఈజీగా ఈసారి థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా థౌజండ్ కి సేల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే మేడం ఫెస్టివల్ సీజన్ అయితే ఉంది కదా, ఈజీగా మీరు మంచి మార్జిన్ పెట్టి సేల్ చేసుకోవచ్చు అనమాట.
అవును. సో నెక్స్ట్ అండి, ఇప్పుడు బాగా ఇన్స్టా ట్రెండింగ్ ఐటమ్ అనమాట. హజ్రక్ ప్రింట్స్ లో చూడొచ్చు ఎంత బాగుంది అసలు. క్వాలిటీ అయితే ప్యూర్ అండి, ప్యూర్ సాటిన్ బేస్ లో ఉంటుంది.
సూపర్ ఉందండి, ప్యూర్ సాటన్ మేడం ఇది.
అవును.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది.
పళ్ళు శారీ లుక్ అయితే చూడొచ్చు ఎంత బాగుందో చూడండి.
సూపర్ మేడం, ఇది కలర్ కూడా బాగుంది.
మంచి కలర్ కూడా,
అది మంచి కట్టుకున్నాం అనుకోండి ఎంత ఫ్యాన్సీ లుక్ అనేది వస్తుంది శారీకి.
బ్లౌజ్ అవును. కలర్స్ డిజైన్స్ ఎలా వచ్చినాయి?
మేడం ఇగోండి, మనం ఓపెన్ చేసిన ఒక డిజైన్ ఉంది, ఇలా లహరియా ప్యాటర్న్.
ఓకే, డిజైన్స్ చేంజ్ అవుతాయి.
అవునండి, ఇలా చూడండి, ఇలా మంచి లహరియా ప్యాటర్న్తో అండ్ ఇది ఒక డిజైన్ ఉంది.
ఆహా, ఇది కూడా బాగుంది కదా. ఓకే, ఓకే, Five ten ఇంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి.
ప్రైస్ వచ్చేసి only five ten rupees. ఇంకా చాలా ఉన్నాయి మేడం కలెక్షన్స్, చూడండి మీరు ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఇది కూడా full trendy collections,
Kalamkari design కదా, బాగా సేల్ అవుతుంది ఇది కూడా.
సేల్ ఫుల్ ఇప్పుడు ఇదే ఉంది మేడం ఆన్లైన్లో చూస్తుంటే
చూడొచ్చు. ఆన్లైన్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఈజీగా మేడం. చూడండి, ఇది బూటిక్ టెస్ట్ మేడం ఇదంతా.
అవును. సో బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
సూపర్ ఉంది మేడం ఇది కూడా.
ఓకే, only six fifty.
ప్రైస్ వచ్చేసి six fifty rupees madam. అవును, ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
సెట్ వైజ్ అండి, మళ్ళీ చెప్తున్నాము, సింగిల్స్ అయితే అవైలబుల్గా లేదు ఈ ఫ్లోర్లో. మొత్తం set Set wise ఉంటుంది.
ఈ floor set wise madam. మీకు సింగిల్ బేస్లో కావాలి, సింగిల్ పీసెస్ కావాలంటే first floor First.
Only first floor. Okay,
ఇంకా చాలా ఉన్నాయి మేడం కలెక్షన్స్, మీరు చూడండి. వీడియో చూస్తుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి స్టోర్ విజిట్ చేశారంటే
అన్నీ అర్థమవుతాయి, ఎందుకంటే మీకు విజిట్ చేస్తేనే మీకు కూడా ఐడియా వస్తుందండి ఒకసారి ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైజింగ్ ఎలా ఉంది, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, మీరు కూడా తెలుసుకోవచ్చు.
అన్నీ అర్థమైంది. ఇప్పుడు ఇవి కూడా చాలా నడుస్తున్నాయి మేడం ఈ శారీస్ కూడా మన దగ్గర టెన్ టైప్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
అచ్చా, ఓకే.
ఓన్లీ వైట్ బేస్లో ఉన్నాయి, గ్రీన్ బేస్లో ఉన్నాయి మేడం.
చూడొచ్చండి వర్క్ అన్నమాట, మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చింది.
మేడం దీనికి హైలైట్ అంటే ఇది బ్లౌజ్ మేడం. ఈ బ్లౌజ్ వల్ల ఈ బ్లౌజ్ వల్ల అండి శారీ అనేది హిట్ అనిపి మీరు స్టిచ్చింగ్ తర్వాత నా వేర్ చేస్తే కూడా లుకింగ్ అయితే చాలా బాగుంది మేడం.
ఎందుకంటే కాంట్రాస్ట్ ఇచ్చారు కాబట్టి బాగా కనిపిస్తుంది లుక్ అయితే. చూడొచ్చు ఎంత బాగుందో చూడండి శారీ అయితే.
ఈ శారీ అనేది బ్లౌజ్కే హైలైట్. ప్రైస్ వచ్చేసి six fifty madam. Six fifty ఉంది, సిక్స్ నైంటీ ఉంది.
ఓకే, డిజైన్ని బట్టి ప్రైస్ ఉండదు.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే
కంప్లీట్ మేడం ఇదంతా చూడండి మీరు, డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇటు కూడా మీరు చూడొచ్చండి.
ఓకే,
ఇప్పుడు జస్ట్ దిగిన parcels madam, Dasara special collections మీరు చూడొచ్చు. అర్బాజ్ టెక్స్టైల్లో డైలీ ఇలా పార్సల్స్ దిగుతూనే ఉంటాయి మేడం.
ఇలా మీరు చూడండి, ఇప్పుడు దిగిన బేల్స్ అవి దసరా కలెక్షన్స్ అండి.
ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలా ఇప్పుడు జస్ట్ దిగినాయి మేడం, ట్యాగింగ్ కావాలి ఇంకా. దీన్ని కూడా సెటప్ మొత్తం సెట్ అవుతుందండి. ఇది కంప్లీట్ స్టాక్ అన్నమాట.
ఓకే.
అటువైపు కూడా మీరు చూడొచ్చు ఇప్పుడు దిగిన కలెక్షన్స్.
ఓకే. ఇట్లా ట్యాగింగ్ చేస్తున్నారు కదా!
ట్యాగింగ్ అవుతుంది మేడం, ఇది కంప్లీట్ ట్యాగింగ్ అవుతుంది. అండ్ ఏంటంటే స్టిక్కర్ పెడతారండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా మనం మెన్షన్ చేద్దాం. అటువైపు వచ్చేసి complete Catalogue collections.
క్యాట్లాగ్సా? Okay. Catalogues లో ఇక్కడ కూడా టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయా?
అవును madam, two fifty two ninety నుంచి స్టార్ట్ అవుతాయి.
Two fifty. ఓకే.
ఇగోండి, ఇది ఒక క్రష్ ఫ్యాబ్రిక్తో చూస్తున్నాం మేడం, చాలా బాగుంది.
Crush కదా! ఓకే. బెనారస్ లోనే క్రష్ అండి.
అవునండి, వావ్, కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది మేడం కదా.
ఓకే. చాలా బాగుంది అసలు.
ఈ కలర్స్ అండి చూడంగానే నచ్చుతాయి, అంత మంచి కలర్స్ ఉన్నాయి.
అసలు మొత్తం
కంప్లీట్ అండి, ఆల్ ఓవర్ బుట్టాస్ ఉంటాయి, మిడిల్లో లైన్స్ ఉంటాయి అండ్ మంచి కాంట్రాస్ట్ షేడ్ తో బార్డర్ ఉంటుంది.
లైన్స్ ఉంటాయి.
అండ్ బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ ఉంది, మంచి క్రషింగ్ ఫ్యాబ్రిక్ తో అండి, సూపర్ ఉంది.
బ్లౌజ్ కూడా కాస్ట్. అవును. ఉమ్.
అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, కలర్స్ కూడా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. మంచి మంచి కలర్స్ అండి, చూడండి ఎంత సూపర్ ఉన్నాయండి.
చూడొచ్చు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఓకే.
ఈ శారీ ప్రైస్ తెలవాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కానీ నేనైతే చెప్తున్నాను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది.
మీకు థౌజండ్ బిలోనే ఉంటుంది మేడం ఈ శారీ ప్రైస్, థౌజండ్ బిలోనే ఉంటుంది.
అవునా? ఓకే. సూపర్.
అండ్ చూడండి, ఇది ఒక ప్యాటర్న్ మేడం, ఇది కూడా అదిరిపోయింది.
ఓకే.
మనం అండి ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఈ కలెక్షన్స్ ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్కి విజిట్ చేశారంటే ఈడ కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
వావ్, మొత్తం ఇది కూడా క్రషింగే కదా?
క్రషింగ్ అండి, ఎంత బాగుంది చూడండి, కంప్లీట్ మరూన్ షేడ్ కదండి.
ఓకే. చూడండి మొత్తం జరీ అండి. అసలు అసలు ఎంత బా అవును.
దీని ప్రైస్ నమ్ముతారండి ఎంత ఉంది? మీరు గెస్ చేయండి ఒకసారి.
నేనా ఒక ట్వెల్వ్ ఫిఫ్టీ అట్లా ఉండొచ్చు అనుకుంటున్నాను.
Only seven fifty.
Only seven ఫిఫ్టీయా? చూడండి ఎంత తక్కువ ప్రైస్లో ఉన్నాయో.
బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చేసింది.
ఓకే.
అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. అది మనం కాంట్రాస్ట్లో చూసామండి, ఇది సెల్ఫ్ కలర్.
ఓకే. సెల్ఫా? ఓకే.
వా మేడం, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు మనం చూస్తుంటే ఏ శారీ తీసుకొని కట్టుకోవాలనిపిస్తుంది, అంత మంచిగా ఉన్నాయి చూడండి.
తీసుకొని చూడండి.
Only seven fifty మేడం.
okay అండి.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి డైలీ వేర్లో కూడా.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ సీజన్ కదా మేడం, చాలా మంది ఫ్యాన్సీ శారీస్ పైననే ఫోకస్ ఇస్తారు.
అవును.
డైలీ వేర్స్లో కూడా ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలా మంచి జార్జెట్ శారీస్ అండి.
చిన్న హాఫ్ ఇంచ్ బోర్డర్ వస్తుంది, వీవింగ్ బోర్డర్.
మనకి ఎంత ఫ్యాన్సీ శారీ కట్టుకున్నా రెగ్యులర్ శారీస్ అయితే కావాల్సిందే మేడం.
ఖచ్చితంగా కావాల్సిందే కదా. ఎన్నున్న శారీస్ తక్కువే వస్తాయండి. డైలీ వేర్ కానీ ఫ్యాన్సీ కానీ ఎన్నున్నా మన ఆడవాళ్ళందరికీ తక్కువనే వస్తాయి.
అవును, చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉందండి.
చూడొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచి పళ్ళు వచ్చి చాలా బాగుంది ప్రింట్ అయితే, ఎందుకంటే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది.
చూడండి ప్రైస్ మేడం దీనిది వచ్చేసి only three sixty rupees, మూడు అరవై.
ఎంతండి ప్రైస్ ఇది? Three sixty. ఓకే, మీకు చిన్న సెట్స్ వస్తాయి, ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి.
అండ్ అవును మేడం, ఇలా ఫోర్ పీసెస్ ఉంటాయి చూడండి. Four colours, different different colours, different different combination.
okay
And క్యాట్లాగ్లో కూడా ఫుల్ స్టాక్ ఉంది మేడం, మీరు చూడొచ్చు.
ఓకే, మొత్తం తిరుక్కుంటా చూసుకోవచ్చు.
మీరు జస్ట్
నచ్చిన శారీ ఇట్లా క్యాట్లాగ్ తీసుకొని వెళ్ళొచ్చు, ఎందుకంటే అన్ని అర్థం అవుతున్నాయి డిజైన్స్, కలర్స్.
అంతే అర్థమవుతున్నాయి మేడం. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ శారీస్ మేడం.
ఓకే
ఇది ఒక ప్యాటర్న్ చూద్దాం, ఇది కూడా ఇప్పుడే వచ్చింది, బాగుంది కదా మేడం కలర్ కాంబినేషన్, మంచి మంచి మిర్చి రెడ్,
ఓకే, అవును చాలా బాగుంది. అసలు పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉందో, మంచిగా టజిల్స్ కానీ చాలా చాలా గ్రాండ్ గా అనిపిస్తుంది శారీ.
వావ్ సూపర్ ఉందండి. రిచ్ పళ్ళు వచ్చేసింది, టెజల్స్ ఉన్నాయి.
ఓకే,
అండ్ మిడిల్లో అంతా అండి డిఫరెంట్ డిజైన్ అనమాట, డిఫ్ కంప్లీట్ వీవింగ్ అండి.
వీవింగ్ డిజైన్ వస్తుంది,
చాలా మందికి డౌట్ ఉంటుంది ప్రింట్ అని, ప్రింట్ కాదండి, కంప్లీట్గా మీరు బ్యాక్ సైడ్ చూస్తుంటే మీకు కనపడుతుందండి.
వీవింగ్.
ఇది మంచి కాంట్రాస్ట్ షేడ్తో బ్లౌజ్ అండి, సూపర్గా ఉంది ఇది కూడా.
ఓకే,
అండ్ ఇందులో కలర్స్ మేడం, దీని ప్రైస్ అనేది రాలేదు మేడం ఇంకా, జస్ట్ ఇప్పుడు దిగింది కదా.
వైన్ కలర్ వచ్చింది. ఓకే,
ప్రైస్ తెలియాలంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ప్రైస్ డీటెయిల్గా క్లియర్గా మెన్షన్ చేస్తారు.
చూడొచ్చు.
ఇంకో
సో ఇట్లా మీకు ఏంటంటే అన్ని కలెక్షన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి అసలు కలెక్షన్స్ అయితే, రియల్లీ ఓసమ్ అనే చెప్పాలి. అండ్ తక్కువ రేంజ్లో బెనారస్ ఐటమ్స్లో కావాలి అనుకున్నా చూడొచ్చు.
ఇది ఒక item three ninety.
Only four ninety
మీరు ఈజీగా ఎయిట్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు శారీస్.
ఈజీగా సేల్ చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో, only four ninety rupees range rich పళ్ళు.
మనకి డైలీ వేర్ శారీ కూడా రాదు ఈ రేంజ్లో.
అవును, మొత్తం వీవింగ్ వస్తుందండి, వీవింగ్
మీరు అర్బాస్కి వస్తే చాలండి, మీకు ఎక్సలెంట్ కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట.
సరే ఎంత బాగుందో, చివరి వరకు కూడా మీకు డిజైన్ ఇచ్చేసారండి.
రన్నింగ్ బ్లౌజ్
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది.
మేడం, ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఎయిటా?
మీరు ఎయిట్ కావాలంటే ఎయిట్ పీసెస్ తీసుకోవచ్చు, ఫోర్ పీసెస్ కావాలంటే ఫోర్ పీసెస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే
మన దగ్గర ఫోర్ది సెట్ ఉంటుంది, మీకు ఎయిట్ పీసెస్ కావాలంటే ఎయిట్ పీసెస్ కూడా ఇచ్చేస్తారు మేడం.
ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం, కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ అటువైపు కూడా చూద్దాం మనము.
ఓకే, అక్కడ కూడా ఫ్యాన్సీయేనా?
మేడం అక్కడ కొన్ని ట్యాగింగ్ అవుతున్నాయి కదా, ఒక టూ పీసెస్ చూద్దాం ఆడ కూడా ఏమున్నాయి.
ఓకే,
అక్కడ కూడా కంప్లీట్ ఫ్యాన్సీ శారీస్ మేడం. మొత్తం మీరు చూడండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. టై అండ్ ఇది ఇది చాలా రోజులైంది ప్రింట్ చూడక కదా, నేనైతే చూడలేదు, మీరైతే డైలీ వీడియో చేస్తారు చూసి ఉండొచ్చా.
ఓ అవును కదా, లేదు లేదు మేడం, రేర్ కలెక్షన్.
చాలా బాగుంది టై అండ్ డై ప్రింట్ అండి, ఎక్సలెంట్ ఉందండి మేడం.
ఓకే, మొత్తం బుటాస్ కూడా వచ్చినాయి కదా ఇందులో.
అవును madam, tie and dye with bandhani print.
అవును,
చూడండి పళ్ళు, మనకి చీట్ పళ్ళు అండి, లైన్స్ పళ్ళు ఉంది.
అండ్ టోటల్లీ ఆల్ ఓవర్ శారీలో మంచి బుట్టాస్ ఇచ్చేసి కాంట్రాస్ట్ గా బార్డర్ ఉంది.
బోర్డర్ ఇచ్చారు. ఓకే.
ఎంత లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బాగుంది. బ్లౌజ్?
బ్లౌజ్ వచ్చేసి మేడం కాంట్రాస్ట్ అయితే చూస్తాం కదా మేడం, ఇది సెల్ఫ్ కలర్.
అవును. ఓకే.
ఎంత బాగుంది కాంబినేషన్. ఇందులో కలర్స్ ఫోర్ కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ వస్తాయండి.
దీనిది కూడా ప్రైస్ ఇప్పుడు వచ్చింది స్టాక్, ప్రైస్ మెన్షన్ చేస్తలేను.
ఓకే.
ఈ శారీ ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
కోటా ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయండి మొత్తం.
మంచి వర్క్ శారీస్ మేడం. ఇప్పుడు వర్క్ శారీస్ కూడా ఫుల్ ట్రెండీలో ఉన్నాయి మేడం.
అవును.
ఇప్పుడు చాలా మంది మంచి వర్క్ శారీస్ అడుగుతున్నారు కదా మేడం. వర్క్ లో కూడా చూడండి మంచి స్టోన్ వర్క్ తో.
ఓకే.
ఇది ఎక్కువ శారీ చూద్దాం ఎంత బాగుంది.
ఆహా, చూడొచ్చు.
వావ్, ఎంత బాగుంది.
లైట్ షేడ్ అండి, డ్యూయల్ షేడ్ లో వచ్చి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట శారీకి అయితే. చూడండి శారీ అంత ఇది
బ్లౌజ్ అయితే ఇంకా హెవీ ఉంది మేడం, complete hand work madam.
హ్యాండ్ వర్క్ వస్తుంది కదా హ్యాండ్స్ కంతా. Okay.
మనం శారీ టూ షేడ్ చూసాం కదండి, బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్. ఇది వర్క్ చూడండి ఎంత బాగుంది.
ఓకే.
ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మేడం వర్క్లో కూడా ఫుల్.
మీకు వర్క్ లోనే చాలా ఉన్నాయండి. ఫెండి ఫ్యాబ్రిక్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి, క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి మొత్తం చూసుకుంటే చూడొచ్చు. మొత్తం ఇట్లా చిన్న థ్రెడ్ బోర్డర్ వస్తుంది అండ్ ప్లస్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
చూడండి
సో బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
దీనిది బ్లౌజ్ మేడం. కొద్ది కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది సెల్ఫ్ కలర్ మేడం.
సెల్ఫా? ఓకే.
బాగుంది మేడం, హెవీ ఉంది బ్లౌజ్.
ఆహా.
ఇదే బ్లౌజ్ మనం కొనడానికి వెళ్ళామనుకోండి ఈజీగా థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. మనకి శారీతో పాటునే ఇంత మంచి హెవీ బ్లౌజ్ మంచి పికాక్ వీవింగ్తో వచ్చేస్తుందండి.
ఓకే. ప్రైస్ కూడా మీకైతే సిక్స్ నైంటీ రూపీస్ అండి కేవలము, ఆరు వందల తొంభై రూపాయలు.
అవునండి, సిక్స్ నైంటీ.
కలర్ కాంబినేషన్
సిక్స్ నైంటీలోనే మీకు sari with blouse, heavy blouse.
అంతే. అవును.
ఈ శారీతో కాదు వేరే శారీతో కూడా మీరు వేర్ చేసుకోవచ్చు ఈ కలెక్షన్స్. ఇప్పుడు చూస్తున్నాం మేడం మంచి Banarasi sari,
okay.
Colour కాంబినేషన్ మీరు ఒక్క నిమిషం,
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో మెయిన్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చండి. రిచ్ పళ్ళు ఇచ్చేసారు, చాలా బాగుంది.
సూపర్ ఉందండి మేడం. రిచ్ పళ్ళు వచ్చేసింది, మంచి ఎల్లోకి dark
Purple colour, brinjal colour border వస్తుంది.
purple colour, ఎంత బాగుంది మేడం శారీ అయితే.
అవునవును. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చేసారు.
అండ్ ఇందులో కలర్స్
ఓకే. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. సార్ కలర్స్ కూడా అయితే చూపిస్తాం మీకు ఇప్పుడు, చూడొచ్చు.
చూడండి మేడం, కలర్స్ అదిరిపోయినాయి మేడం.
ఓకే.
కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఇట్లా. ఓకే.
డార్క్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Five to six colours madam, all colours కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, మీరు చూడవచ్చు. Eight colours, eight to ten colours.
okay.
సో మీకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇట్లా మనకేందంటే మంచి దసరా కలెక్షన్స్ అన్ని కూడా.
ప్రైస్ వచ్చేసి only eight fifty rupees.
Only eight fifty.
Eight fifty rupees.
ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ప్రీమియం బెనారస్ మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ లో అయితే మన అర్బాజ్ టెక్స్టైల్స్ లో జెన్యున్ అంటే జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో అందిస్తున్నారు.
అండ్ మీ ముందుకండి కొన్ని సెలెక్టెడ్ పీసెస్ తేయడం జరిగిందండి. ఇంకా కలెక్షన్ చూడాలంటే ప్లీజ్ తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.